కేసీఆర్ కుటుంబం పూర్తిగా అవినీతిలో కూరుకుపోయిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. ప్రాజెక్టులు, లిక్కర్, ఇసుక వ్యాపారంతో రాష్ట్రాన్ని దోపిడీ చేశారని ఆరోపించారు. నాగర్ కర్నూలు జిల్లాలోని కొల్లాపూర్ చౌరస్తా సమీపంలో బీజేపీ నిర్వహిస్తున్న విజయ సంకల్ప సభలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన నిరుద్యోగ భృతి, రైతు భరోసా ఎప్పుడిస్తారని ప్రశ్నించారు.
ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తా ఉంది. ప్రపంచమంతా మన ప్రియతమ నాయకుడైనటువంటి నరేంద్ర మోడీ గారి వైపు చూస్తా ఉన్నారు. ఏప్రిల్లో జరగనున్నటువంటి ఎన్నికల్లో పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి, నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి అన్ని పార్లమెంటు స్థానాలు, ఆ రకంగా తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడుకు పదిహేడు స్థానాలు తెలంగాణ ప్రజలు మనల్ని ఆశీర్వదించి విజయం సాధించడం కోసం కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గారడీల పేరుతో ప్రజలను మభ్యపెట్టే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, గ్యారంటీలను అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలని సూచించారు. మోదీ నాయకత్వంలోనే అభివృద్ధి, సంక్షేమం సాధ్యమని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి కేసీఆర్ కుటుంబము ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయడం జరిగింది. సాగునీటి ప్రాజెక్టుల పేరు మీద కానీ, లేకపోతే లిక్కర్ వ్యాపారంలో కానీ, కాంట్రాక్ట్ల వ్యాపారంలో కానీ, భూముల వ్యాపారంలో కానీ, గ్రానైట్ వ్యాపారంలో కానీ, ఇసుక వ్యాపారంలో కానీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణను పూర్తిగా దోపిడీ చేయడం జరిగింది. తెలంగాణను దోచుకున్నది సరిపోలేదని ఢిల్లీకి వెళ్ళి అక్కడ బీరు బ్రాండీ వ్యాపారం పేరుతో అక్కడ కూడా అవినీతికి పాల్పడినటువంటి చరిత్ర ఈరోజు కేసీఆర్ కుటుంబాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. కుంభకోణం జరిగింది ఢిల్లీలో, ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు కానీ సంబంధం లేదు. జరిగింది ఢిల్లీలో, దోపిడీ చేసింది, వ్యాపారం చేసింది బీరు బ్రాండీ వ్యాపారము. ఇక్కడ భారతీయ జనతా పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడుతూ ఉన్నారు.